Welcome to S N Creations. Hope గురించి తెలుసుకుందాం. మనం బలంగా కోరుకునేదే భవిష్యత్తు. మనం ఏదైనా సాధించాలి అంటే హోప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓ వ్యక్తి మలేషియా నుండి తన సొంత చార్టెడ్ ఫ్లైట్లో ఇండియాలోని అహ్మదాబాద్కి అవార్డు తీసుకోవడానికి వస్తున్నారు. మార్గం మధ్యలో తన చార్టెడ్ ఫ్లైట్లో ఏదో సాంకేతిక లోపం వల్ల అత్యవసర ల్యాండింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతే, అహ్మదాబాద్కి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఆ విమానాన్ని అత్యవసర ల్యాండింగ్ చేశాడు పైలట్. ల్యాండింగ్ అయిన తర్వాత సమయం చూసుకుంటే నాలుగున్నర దాటింది. అంతే, ఆ వ్యక్తి దగ్గరలో ఉన్న ఓ కారుని చూసి ఆ కారుని ఆపారు. ఆ కారు పాత అంబాసిడర్ కారు. ఆ కారు డ్రైవర్ని రిక్వెస్ట్ చేసి నన్ను దగ్గరలోని అహ్మదాబాద్కి తీసుకెళ్లవలసిందిగా కోరాడు. ఆ అంబాసిడర్ డ్రైవర్ దానికి అంగీకరించి ఆ వ్యక్తిని తన పాత అంబాసిడర్ కారులో ఎక్కించుకొని అహ్మదాబాద్కి తీసుకెళ్ళడం బయలుదేరారు. అంతే, మార్గం మధ్యలో ఒక అటవీ ప్రాంతాన్ని దాటుకొని వెళ్ళాలి వాళ్ళు. అప్పటికే సాయంత్రం, పైగా అటవీ ప్రాంతం, పైగా అప్పుడే వాన మొదలైంది. ఆ వాన వల్ల డ్రైవర్ కారుని ఓ పక్క కాపి, సార్ నా కారు చాలా పాతది, పైగా దీనికి వైపర్స్ పనిచేయడం లేదు, అంతేకాదు దీనికి ఫాగ్ లైట్లు లేకపోవడం మూలాన ఈ వాతావరణంలో ఈ కారు నడపడం కష్టం, కాబట్టి మనం ఇక్కడే ఉండిపోదాం అని చెప్పి ఆ వ్యక్తికి చెప్పాడు. అంతే, ఆ వ్యక్తి దూరంగా కనిపిస్తున్న చిన్న ఇంటిని చూశారు. ఆ డ్రైవర్ ఆ వ్యక్తి నడుచుకుంటూ వెళ్ళి ఆ ఇంటి డోర్ కొట్టారు. ఆ డోర్ ఒక మహిళ తీస్తుంది. వెంటనే ఆ మహిళకి జరిగిందంతా వివరించి ఈరోజు రాత్రి ఆ ఇంట్లో ఉండడానికి అవకాశం ఇవ్వవలసిందిగా కోరాడు ఆ వ్యక్తి. దానికి అంగీకరించిన ఆ మహిళ వారికి భోజనం పెట్టి పడుకుంటానికి ఓ గదిని ఏర్పాటు చేసింది. మరునాడు ఉదయం వాతావరణం అనుకూలించడంతో అహ్మదాబాద్ వెళ్ళడానికి బయలుదేరారు ఆ ఇద్దరు. ఇంతలో ఆ మహిళ ఆ ఇద్దరికి టీని తీసుకొచ్చి అందించింది. ఆ టీ తాగుతూ ఆ వ్యక్తి, మీరు రాత్రి నుండి ఏదో మర్మరింగ్ చేస్తున్నారు, అంటే ఏదో నోట్లో ఏదో చెప్తున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని ఆ మహిళని అడిగాడు ఆ వ్యక్తి. ఆ మహిళ, నేను నారాయణ్ని బాగా నమ్ముతాను, నేను రాత్రి నుంచి నారాయణ జపమే చేస్తున్నాను, ఎందుకు మీరు అలా నారాయణ జపం చేస్తున్నారు అని అడిగాడు ఆ వ్యక్తి. దానికి ఆ మహిళ, ఆ పక్కనున్న దూరంగా ఉన్న ఆ చిన్న గదిలో నా పదేళ్ల కొడుకున్నాడు, అతనికి బ్రెయిన్కి సంబంధించి ఏదో వ్యాధి ఉంది, దాన్ని నయం చేయడానికి దగ్గర ఉన్న అందరి ప్రభుత్వ డాక్టర్లను సంప్రదించాను, కానీ దానికి ట్రీట్మెంట్ చేయడానికి వాళ్ళ దగ్గర కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ డాక్టర్లు కానీ లేరని చెప్పారు. నా పదేళ్ల కొడుకుని బ్రతికించాలంటే మలేషియాలోని అబ్దుల్ ఫరీద్ అనే డాక్టర్ అయితే చేయగలరు అని ఒక మహిళా డాక్టర్ నాకు చెప్పారు. కానీ మలేషియాలోని ఆ డాక్టర్ వరకు వెళ్ళడానికి నా దగ్గర కావాల్సినంత ఆర్థిక స్తోమత లేదు. కాబట్టి నేను నారాయణ్ణి కొన్ని రోజులుగా జపిస్తున్నాను అని చెప్పింది ఆ మహిళ. అంతే, అల్లా అంటూ ఆ వ్యక్తి మోకాల మీద మోకరిల్లి అల్లాని తలుచుకుంటూ, అమ్మ మీరు చెప్తున్న ఆ అబ్దుల్ ఫరీద్ అనే డాక్టర్ని నేనే, దేవుడు మీకోసమే నన్ను మీ ఇంటి వరకు తీసుకొచ్చాడు. కాబట్టి మీరు మీ బిడ్డ గురించి భయపడొద్దు, మీ బిడ్డ బాధ్యత ఇక్కడి నుంచి నాది అంటూ అభయం ఇచ్చాడు ఆ డాక్టర్. ఈ ఒక్క సంఘటన చాలు హోప్ అనేది ఎందుకు అంత అవసరము. మనం బలంగా కోరుకుంటే దేన్నైనా మన దగ్గరికి తీసుకురాగలిగే శక్తి దానికి ఉంటుంది. కాబట్టి హోప్తో మన ప్రయత్నం మనం చేయాలి. దేవుడు ఉన్నాడు అన్న నమ్మకంతో ఆ మహిళ చేసిన ప్రార్థన వల్ల ఎక్కడో మలేషియాలో ఉన్న వ్యక్తి అహ్మదాబాద్కి వెళ్ళాల్సిన వాడు మార్గం మధ్యలో ఆగిపోవడం ఏంటి, ఆ అక్కడి నుండి అతను కారులో వెళ్ళాల్సిన వాడు వాన పడడం వల్ల కరెక్ట్గా ఏదైతే మహిళ తను రాక కోసం వేచి ఉంటుందో ఆ మహిళ ఇంటికి రావడం అంత యాదృచ్ఛికంగా అనిపిస్తున్నా మనం బలంగా కోరుకుంటే ఏదైనా జరుగుతుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. మనం సంకల్ప బలంతో నమ్మితే ఏదైనా జరుగుతుంది. Thanks for watching this video.